ఏమండి, పది మంది పిల్లలున్నా సరే భారం అనుకోకుండా అమ్మ నాన్నలిద్దరూ వాళ్ళను పెంచి పెద్దవాళ్ళను చేస్తారు. పెద్దయ్యాక ఆ పది మంది పిల్లలు అమ్మ నాన్నలిద్దరిని చూసుకోవడానికి భారంగా ఫీల్ అవుతారు. చాలా విచిత్రంగా ఉంది కదూ, కానీ ఇదే నిజం. పిల్లలను అమ్మ నాన్నలు ఎప్పుడూ భారంగా ఫీల్ అవ్వరు. కానీ అమ్మ నాన్నలను పిల్లలు ఎందుకు భారంగా ఫీల్ అవుతారో అర్థం కావట్లేదు. అమ్మ నాన్నలు ఎప్పుడూ పిల్లల వైభోగమే కోరుకుంటారు. అంతకంటే ఏమీ మన నుండి ఆశించరు. అమ్మ నాన్నల విలువ వాళ్ళు కళ్ళ ముందు ఉన్నప్పుడు తెలియదు. తెలిసిన నాడు వాళ్ళు మన కళ్ళ ముందు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అప్పుడు బాధపడి లాభం లేదు.